Hi friends, welcome to my channel Bangkok muchatlu. ఈరోజు రెసిపీ పనీర్ బటర్ మసాలాని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. పనీర్ బటర్ మసాలా చేయాలంటే చాలా టైం పడుతుంది. అలా కాకుండా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. బటర్ నాన్ తోటి డిన్నర్లోకి పనీర్ బటర్ మసాలాని సర్వ్ చేసుకుంటే ఆ డిన్నర్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. రెసిపీ అయితే చాలా యమ్మీగా సూపర్ టేస్టీగా ఉంది. పనీర్ బటర్ మసాలా కోసం నేను ఫ్రెష్గా పన్నీర్ని అయితే తీసుకున్నాను. Bangkok లో పన్నీర్ ఇలా కూడా దొరుకుతుంది, ఫ్రెష్గా ఉంటుంది. దీంతో కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా పన్నీర్ని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఈ సైజులో పన్నీర్ని పీసెస్లా కట్ చేసుకోవాలి. ముందుగా జీడిపప్పును నానబెట్టుకోవాలి. ఒక 50 గ్రామ్స్ జీడిపప్పు తీసుకుని దాంట్లో వేడి నీళ్ళు వేసుకుని కొంతసేపు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ బటర్ని వేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్, కారం, ధనియాల జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి ఈ పన్నీర్ని వేయించడానికి.
ధనియాలు జీలకర్ర పొడిని వేసుకున్న తర్వాత బటర్లోని ఇవన్నీ ఒక 2 మినిట్స్ దాకా వేయించుకోవాలి. ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్ పీసెస్కి పట్టేలాగా 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ టిక్కా లాగా చాలా బాగుంటుంది ఇది కూడా. పనీర్ బటర్ మసాలా కోసం ఒక 100 గ్రామ్స్ పన్నీర్ని ఇలాగా క్యూబ్స్ కింద కట్ చేసుకుని వాటిని బటర్లో వేయించుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ఈ ధనియాల జీలకర్ర అంతే పన్నీర్ పీసెస్కి బాగా పట్టేలాగా వేయించుకోవాలి. వీటిని ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. పన్నీర్ టిక్కా ఉంటుంది కదా, ఇలా కూడా చేసుకోవచ్చు. స్టార్టర్లో చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది పన్నీర్ పీసెస్. పన్నీర్ బటర్ మసాలాను ప్రిపేర్ చేసుకోవడానికి 1 అవర్ అయినా పడుతుంది. చాలా టైం టేకింగ్. స్లోగా కుక్ అవ్వాలి మసాలా అంతా. ఈ విధంగా పన్నీర్ని బటర్లో ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పన్నీర్ సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే పీసెస్ కింద కట్ చేసుకుని డైరెక్ట్గా మసాలాలో కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే టేస్టీగా ఉంటుందని నేను ఇలా పన్నీర్ పీసెస్ని ఫ్రై చేస్తున్నాను. స్మెల్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా ఫ్రై చేసిన పన్నీర్ పీసెస్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ని ఫ్రై చేసినప్పుడు ఎక్కువగా కలపకూడదు, లైట్ లైట్గా కలుపుతూ ఉండాలి. ఫ్రెష్ పన్నీర్ కాబట్టి పీసెస్ కింద విడిపోవచ్చు, అందుకనే ఎక్కువగా కలపకూడదు. పీసెస్ చూసారా, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు దీనికోసం మసాలాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకుని ఇలాగ పెద్ద పీసెస్ కింద కట్ చేసుకోవాలి. టమాటాస్ని కూడా మీడియం సైజ్ కట్ చేసుకుని ఆనియన్స్కి యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
4 పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు ఆనియన్స్, 2 టమాటోస్ని ఇలాగ కట్ చేసుకుని ఆయిల్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోవాలి ఇదంతాను మసాలాని. ఈ కర్రీ చేయడానికి ఈ మసాలాకి వేగడానికి చాలా టైం పడుతుంది. ప్రాసెస్ అయితే చాలా ఈజీయే. పొట్టు తీసుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. గ్రేవీ పచ్చివాసన లేకుండా ఉండాలంటే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను షాజీరా, చెక్క లవంగాయలను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం చెక్కను కూడా ఇలాగ ముక్కలు చేసుకుని యాడ్ చేసుకోవాలి. అనాస పువ్వు ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. Paneer butter masala curry taste అంతా ఈ గ్రేవీలోనే ఉంటుంది. గ్రేవీ ఎంత బాగుంటే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఈ పెసరపప్పును మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం పెసరపప్పు, బియ్యం, కొంచెం శనగపప్పు వేసి మెంతులు కూడా ఒక స్పూన్ యాడ్ చేసి ఇలా నానబెట్టుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చల్లారనివ్వాలి, అప్పుడే పేస్ట్ చేసుకోవాలి. ఈ పనీర్ మసాలాని నాకు ఎలా చేయాలో తెలీదు, అందుకని నేను ఇలాగ మసాలా ప్యాకెట్ని అయితే తీసుకున్నాను. చూద్దాం లోపల ఎలా ఉంటుంది మసాలా పొడి కూడా. వేడి నీళ్ళలో నానబెట్టిన జీడిపప్పు కూడా బాగా నానిపోయాయి. పనీర్ బటర్ మసాలా కాబట్టి బటర్ ఎక్కువనే పడుతుంది. ఇలా మెల్టింగ్ బటర్ అయితే ఉండాలి పనీర్ కర్రీకి.
ఈ చల్లారిపోయిన ఆనియన్ టమాటా ముక్కల్ని వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ పేస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. నానబెట్టిన జీడిపప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి వెండిలతో పాటే. ఇంకా వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఈ మసాలాని చాలా సాఫ్ట్గా మిక్సీ చేసుకోవాలి. ఆనియన్స్ కానీ టమాటోస్ కానీ ఏమి పీసెస్ ఉండకూడదు, అంత సాఫ్ట్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంత సాఫ్ట్గా చేసుకుంటే సరిపోతుంది. జీడిపప్పు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొకసారి మిక్సీ చేసుకుంటే ఇంక సరిపోతుంది. పనీర్ కర్రీకి గ్రేవీ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, ఇంత సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకొని బటర్ని యాడ్ చేసుకోవాలి. పనీర్ బటర్ మసాలా కర్రీని నేను అంతా బటర్తోనే కుక్ చేశాను. పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 ఇలాచి, 1 స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి.
ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత మిక్సీ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కుక్ అయ్యి బటర్ పైకి తేలినంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి ఈ మసాలా వాటర్ని. ఇది కుక్ అవ్వడానికి ఒక 15 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు పనీర్ మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒకటే పనీర్ మసాలా పొడి ఉంటుందేమో అనుకున్నాను, కానీ 3 ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. మటర్ పనీర్ మసాలా, కడాయి పనీర్ మసాలా ఉంది, పాలక్ పనీర్ మసాలా ఉంది. 3 రెసిపీస్ అయితే చేసుకోవచ్చు వీటితోటి. ఈ ప్యాకెట్ నేను ఇండియా వెళ్ళినప్పుడు డీమార్ట్లో తెచ్చుకున్నాను. పనీర్ మసాలా పొడి నాకు చేయడం రాదు, అందుకనే ప్యాకెట్స్ అయితే తీసుకుంటే చేసుకోవచ్చని తీసుకున్నాను. కానీ నాకు పనీర్ బటర్ మసాలా పొడి అయితే ఇందులో లేదు. నేను కడాయి పనీర్ మసాలాని యాడ్ చేస్తున్నాను. రెండు రెసిపీస్ కొంచెం డిఫరెంట్ అయినా కడాయి పనీర్ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. ఎలా ఉంటుందో కర్రీ చూడాలి. తర్వాత సరిపడినంత సాల్ట్ని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి.
సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ బటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలాగ చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి.
పిండి మీద వెట్ క్లాత్ ఏదైనా పెట్టుకుని దాని మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వాలి. అప్పుడే బటర్ నాన్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. పనీర్ బటర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో గ్రేవీ ఉంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని పైన కొంచెం బటర్ని తర్వాత ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకుంటే పనీర్ బటర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి నానిపోయి ఉంటుంది. బటర్ నాన్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చపాతీ ఇలా రోల్ చేసుకుని పైన కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని రెండు వైపులా బటర్ తోటి పెనం మీద కాల్చుకుంటే బటర్ నాన్ కూడా రెడీ అయిపోతుంది.
ఇది guys, tasty tasty paneer butter మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. దానికి కాంబినేషన్ బటర్ నాన్స్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. డిన్నర్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.